ఇక తోక పార్టీలు వేసుకొని ఏదో రేవంత్ రెడ్డి ఏదో బిల్డప్ ఇస్తుండు అని చెప్పేసి నరికినటువంటి కేటీఆర్ పరిస్థితి అయితే మరీ దారుణంగా తయారైంది. ఆ పిలువని పేరు అంటానికి పోయినట్టు ఆ సిపిఐ వాళ్ళు ఏం ప్రపోజల్ పెట్టక ముందుకే మేము వాళ్ళకి డైరెక్ట్గా మేము మద్దతు ఇస్తున్నాం, ఇక కొత్తగూడెం కార్పొరేషన్ మేమే మా ఖాతాలో వేసుకుంటామని ఏదో ప్రయత్నం చేసిండు. వాస్తవానికి బెడిసి కొట్టింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రంగంలోకి దిగిండు. ఆల్రెడీ వాళ్ళ మధ్యలో ఒప్పందాలు జరిగిపోయినట్టుగా కూడా మనకు వార్తలు వస్తున్నాయి. మేయర్ పదవి సిపిఐకి ఇచ్చి డిప్యూటీ మేయర్ పదవి కాంగ్రెస్ పార్టీ తీసుకోవడానికి సిద్ధమైనట్టు కూడా తెలుస్తుంది. ఇది రాజకీయం లౌక్యం తెలిసినటువంటి వ్యక్తి. కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల ఫలితాల తర్వాత నెలకొన్న సందిగ్ధానికి తెరపడింది. మున్సిపల్ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాకపోవడంతో తలెత్తిన ఉత్కంఠకు చెక్ పెడుతూ అధికార కాంగ్రెస్ మిత్రపక్షం సిపిఐ అయితే చేతులు కలిపినట్టుగా మనం క్లియర్ చూస్తున్నాం. సో కొత్తగూడెం కార్పొరేషన్ మేయర్ పీఠం సిపిఐకి అని చెప్పేసి. సో ఎవరు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మేము ఆల్రెడీ కొత్తగూడెంలో మేము సిపిఐకి మద్దతు ఇస్తున్నాం, కలిసి మేయర్ పీఠాన్ని దక్కించుకోకపోతున్నాం అని చెప్పి. ఓటర్లు ఎవరు కూడా స్పష్టమైన మెజారిటీ ఇవ్వలేదు, స్పష్టమైన ఆధిక్యం అయితే ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ సిపిఐ కలిసి మేయర్ పీఠాన్ని దక్కించుకునే అవకాశం అయితే క్లియర్ గా కనబడుతుంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డితో ఆ పార్టీ నేతలు సమావేశమై మేయర్, డిప్యూటీ మేయర్ పై చర్చించి కొలికి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ మేయర్ పీఠం అక్కడ ఎస్టీ జనరల్కి అయితే రిజర్వ్ అయింది. మొత్తానికి సిపిఐ నుంచి మూడు గణేష్, నూనావత్ శ్యామల, బానోత్ కళావతి గెలుపొందగా వీరిలో ఒకరికి మేయర్ పదవి అయితే రాబోతుంది. సో ఏది ఏమైనా కొత్తగూడెం కార్పొరేషన్లు ఏ పార్టీ కూడా స్పష్టమైన ఆధిక్యత అయితే ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ క్లియర్గా అవకాశం ఉంది సిపిఐకి కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటే. ఇక కేటీఆర్ పరిస్థితి ఇప్పుడు ఏం చెప్పాలి, ఆయన గురించి ఏం చెప్పాలో కూడా అర్థమైతలేదు. ఆయన ఆగమైపోతుండు, ఆయనకు మొత్తం అయితే సర్కాయించిందని నేను చాలాసార్లు చెప్తానే ఉన్నా. సిపిఐ ముందుగా చర్చలు చేసి వాళ్ళతో మాట్లాడుకొని భవిష్యత్తుకు వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తావు, నువ్వు నిధులు ఎడికెళ్ళిస్తావు, అధికార పార్టీతో కొట్లాడి తెప్పిస్తావా అదేది ఆ కొత్తగూడెం కార్పొరేషన్కి, నువ్వు క్లారిటీ ఇచ్చి సచ్చి వాళ్ళతోటి క్లారిటీ తెచ్చుకొని అప్పుడు చెప్తారు. కానీ ముందుగానే ఓ నేను సిపిఐకి మద్దతు ఇస్తున్నాం కొత్తగూడెం మేయర్ మాదే అని చెప్పేసి ఆగమాగం అయినవి ముందుగానే పిలువర్ పేరాడు పోయినట్టు బలవంతంగా నువ్వే ఒక కమిట్మెంట్ ఇచ్చేస్తావు. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది చూడురి, నువ్వు తోక పార్టీ అని విమర్శించిన ఆ పార్టీని ఏం పడుతుంది అని ఎట్లా అనుకున్నావు, పోయి ఇప్పుడు వాళ్ళకే నువ్వే తోక లెక్క మారే పరిస్థితి అయితే వచ్చిందని చెప్పేసి మీ చెల్లె అంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఇంకా 2.5 ఏళ్ళ అధికారంలో ఉంది కాబట్టి విడిపోవడం కంటే కలిసి ఉంటేనే మేలు జరుగుతుందని సిపిఐ పార్టీ అయితే నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. మొత్తానికి కొత్తగూడెం కూడా ఒక రకంగా కాంగ్రెస్ చేజిక్కించుకున్నట్టే చెప్పుకోవచ్చు.